ఇక ఇంకొక ముఖ్యమైన వార్త, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాతో పాటు ఇప్పుడు రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్ చూద్దాం. ఏం జరుగుతుంది? రేషన్ లీలలు ఇష్టారాజ్యంగా పేర్లు తప్పుల తడకగా కార్డులు, అధికారుల నిర్లక్ష్యంతో తీవ్రమైన తప్పిదాలు. ఈ అధికారులు మరి జీతం తీసుకొని ఎందుకు పనిచేస్తారో అర్థం కాదు. చదువు వస్తుందా, చదువు రాదా వీళ్ళకి? దరఖాస్తు ఓ చోట, పేర్ల నమోదు మరో చోటనట. సో ఓ దగ్గర ఇప్పుడు నా వైఫ్ని ఒక దగ్గర ఈడ మా ఇంటికాడ యాడ్ చేయమంటే తీసుకుపోయి వాళ్ళ అవగారి ఇంటికాడ యాడ్ చేసారు అన్నట్టు రేషన్ కార్డుల. ఇది దుకాణం. పేర్లు తొలగించమంటే ఉన్న కార్డును తీసేసారట. కొన్ని జాగాల పేర్లు తొలగించమంటే ఉన్న కార్డు మొత్తం తీసేసారు. అత్తగారింట్లో చేర్చమంటే తల్లిగారింట్లో చేర్చారు. ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం, లబ్ధిదారులకు శాపం. ప్రజాపాలన దరఖాస్తుల నమోదులో అనేక తప్పిదాలు. సో కొండనాలికకు మంది పెడితే ఉన్న నాలిక ఊడింది అన్నట్టు తయారైంది కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన జారీ వ్యవహారం. కార్డుల్లో పేర్లు యాడ్ చేయడం కోసం కొత్త కార్డుల కోసం తప్పులు సరిచేయడం కోసం లబ్ధిదారులు దరఖాస్తు చేసుకుంటే అధికారుల నిర్లక్ష్యంతో మొత్తం తప్పుల తడకగా మారిపోయింది. తప్పులు సరిచేయకుంటే కొత్త తప్పులు చేశారని, పేర్లు యాడ్ చేయాలని కోరితే ఉన్న పేర్లను తొలగించారని లబ్ధిదారులు లబోదిబోమంటున్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ అధికారులు తీరుతో అబాసు పాలైందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. రేషన్ కార్డుల జారీలో అధికారుల లీలలపై స్వేచ్ఛ ప్రత్యేకత. కొత్త తప్పులు. సో కొత్త ఏమేమి తప్పులు చేసారో చూద్దాం ఒకసారి. బీఆర్ఎస్ హయాంలో ఒక్క తెల్ల ration card ఇవ్వలేదు. మార్పులు చేర్పుల కోసం దరఖాస్తు చేసుకుంటే ఉన్న పేరు పోయింది. అనేక మంది పేదలు రేషన్ బియ్యానికి దూరం అయ్యారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో కొత్త రేషన్ కార్డులు వస్తాయని ప్రజలంతా భావించారు. ప్రభుత్వం కూడా ప్రజాపాలన పేరిట దరఖాస్తులను స్వీకరించింది. గ్రామ సభల నుంచి కూడా నిర్వహించి దరఖాస్తులు తీసుకున్నది. రేషన్ కార్డులో తప్పులు సవరణలు, మార్పులు చేర్పులు, పేర్ల తొలగింపు, కొత్త పేర్లు కలపడం, కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజల నుంచి భారీగా దరఖాస్తులు అయితే వచ్చినాయి. అయితే అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరించారన్న విమర్శలు వస్తున్నాయి. పాత తప్పులు సవరించాల్సింది పోయి అనేక కొత్త తప్పులు చేసి లబ్ధిదారులను ఆందోళనకు గురి చేశారు. ఇటీవలే ప్రభుత్వం ప్రకటించిన అర్హుల జాబితాలో ఆన్లైన్లో చెక్ చేసుకున్న అనేక మంది జాబితాలో ఉన్న తప్పులను చూసి అవాక్కయ్యారు. సో అధికారుల యొక్క నిర్లక్ష్యం ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం. కార్డుల జాబితా చూస్తే అధికారుల పర్యవేక్షణ లోపం స్పష్టంగా కనబడుతోంది. ఏంది, గ్రామ సభలు ఏర్పాటు చేసి రేషన్ కార్డుల కోసం అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించిన అధికారులు ఆన్లైన్లో ఎంట్రీ చేయడంలో మాత్రం నిర్లక్ష్యం వ్యవహరించారు. ఆ గ్రామ సభల కార్డు దరఖాస్తులు అయితే తీసుకురు, కానీ ఆన్లైన్లో తప్పు చూపించారు. రేషన్ కార్డులో పేరు నమోదులో అనేక అక్షర దోషాలు కనబడుతున్నాయి. దరఖాస్తు పెట్టిన చోట కాకుండా మరో చోట రేషన్ కార్డులు పేర్లు రావడంతో లబ్ధిదారులు అయోమయానికి లోనవుతున్నారు. కొత్తగా పెళ్లైన జంట ration card కొరకు దరఖాస్తు చేసుకుంటే భర్త పేరు అత్తగారింటి రేషన్ కార్డులో, ఓ రామశంకర, భర్త పేరు అత్తగారి ఇంటి రేషన్ కార్డులో పేరు నమోదు చేశారు. ఇది ఇంకా దారుణం, ఇది ఇంకా దారుణం. ఇది భర్త అడ్రస్ గల్లంతయి అత్తగారింటి అడ్రస్ లో పేరు కనబడుతోంది. భార్య పేరు ఇంటి తల్లి భార్య పేరు ఇటు తల్లిగారింట్లో లేదు, అటు అత్తగారింట్లో పేరు లేకుండా గల్లంతయింది. తల్లిదండ్రులతో పాటు వారి పిల్లల పేర్లు కొత్తగా చేర్చేందుకు దరఖాస్తు చేసుకుంటే ఆ పేర్లు వారి రేషన్ కార్డులు కాకుండా నానమ్మ లేదా అమ్మమ్మల రేషన్ కార్డులలో జత చేశారు. మళ్ళీ వారి ration card నుండి పేరు తొలగించి కొత్తగా దరఖాస్తు పెట్టుకుంటే ration card వస్తుందో రాదో తెలియని అయోమయంలో పడ్డారు. సో అధికారుల చేసిన తప్పులను సరిచేసుకునేందుకు బాధితులు తహసీల్దార్ కార్యాలయంతో పాటు మీ సేవ చుట్టూ తిరుగుతున్నారు. ఇలాంటి పరిస్థితి తీసుకురావడానికి ముఖ్యంగా అధికారుల నిర్లక్ష్యమే కారణం అని కూడా తెలుస్తోంది. ఇదంతా దుకాణం కంటే ఈ గ్రామ సభలు ఈ కథ నిజంగానే మీ సేవ నుంచి అప్లై చేసుకోరు, ఎవరికి అర్హత ఉంటే వాళ్ళకి ఇస్తామంటే ఎంబడి ఎంబడ ఎంబడి ఎంబడ మీరు విడతల వారిగా కొన్ని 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 ఇచ్చుకుంటే పోతే ఉల్లే పోయేది కదా. ఒక్కసారి ఓ ఎన్ని వేల కార్డులు ఇచ్చినా మేము లక్షల కార్డులు ఇచ్చినామని ముందుగానే చెప్పుకోవాలని ఆరాటం తప్పితే ఇచ్చుకుంటా పోయో ఏడాది అయినాక ఇక మేము ఇప్పటి నుంచి పలానా డేట్ నుంచి ఈ డేట్ వరకు గిన్ని అప్లికేషన్లు వచ్చినాయి, గింతమందికి రేషన్ కార్డులు అర్హులను గుర్తించినాం, గింతమందికి ఇచ్చినాం, గిన్ని బియ్యం ఇచ్చుకుంటూ వస్తున్నాం, హ్యాపీగా చెప్పుకోవచ్చు కదా. ఈ దుకాణం పనిచేసి ఇప్పటి నుంచైనా వీళ్ళు ఇట్లాంటి అవకాశం ఉంటుందా లేదో చూడాలి. సో కారణం అని మొదటి నుండి ఆన్లైన్ ఎంట్రీలో సరైన చర్యలు చేపడితే ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కాకుండా ఉండేవని పలువురు అభిప్రాయపడుతున్నారు. ప్రజాపాలన గ్రామ సభల్లో చదివిన పేర్లు తాజాగా తుది జాబితాలో లేకపోవడం గమనార్హం. అంత్యోదయ కార్డు తీసేశారు. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రానికి చెందిన కొలిపాక శాంతమ్మ అనే నిరుపేద మహిళకు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన అంత్యోదయ కార్డు ఉండేది. ఆమె కొడుకు పెళ్లి చేసుకుని వేర్పడ్డాడు. కాగా తన పేరు కార్డు నుంచి తొలగించాలని అప్లికేషన్ పెట్టుకున్నాడు. అయితే కొడుకు పేరు తీయడానికి బదులు మొత్తం కార్డే తీసేసిరట. చూసిరా, ఇప్పుడు వారికి నెలకు 35 కిలోల బియ్యం వచ్చే అంత్యోదయ కార్డు పోయింది, తెల్ల ration card లేకుండా పోయింది. అధికారులు చేసిన తప్పుకు బలి అయిన ఆ కుటుంబం 3 నెలలుగా బియ్యం దిక్కులేక రోధిస్తున్నారు. కార్డు పునరుద్ధరించాలని తహసీల్దార్ కార్యాలయం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు వారు ఎక్కడ మొర ఎక్కని మెట్టు లేదు, దిగని మెట్టు లేదు. ఇంత దారుణం అయిపోయింది. పేరు తొలగించమంటే ఉన్న కార్డు తీసేసిరని చెప్పేసి శ్రవణ్ అనే బాధితుడు కూడా పేర్కొంటున్నాడు. సో మొత్తంగా ఈ రేషన్ కార్డుల విషయంలో పిల్లల పేర్లు చేర్చమంటే అత్తగారి కార్డులో చేర్చిరట. ఇదేందుకు చూద్దాం. మా పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు, అయినా వారి పేర్లు రేషన్ కార్డులో చేర్చడానికి ఇప్పటివరకు అవకాశం రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేర్లు చేర్చడానికి అవకాశం కల్పించింది. మా భార్యాభర్తలతో పాటు మా పిల్లల పేర్లు యాడ్ చేయాలని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నాం. ప్రజాపాలన గ్రామ సభలోనూ దరఖాస్తు చేసుకున్నాను. ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన జాబితా ఆన్లైన్లో చెక్ చేస్తే భార్య పేరు గల్లంతైంది. మా పిల్లల పేర్లు వేరే గ్రామంలోని మా అత్తగారికి చెందిన రేషన్ కార్డులో చేర్చారు. గట్టెట్లా పోయినాయి నాకు అర్థం. ఇదేమని అడిగితే సమాధానం చెప్పేవారు లేరు. ప్రభుత్వం స్పందించి వెంటనే సరిచేసి మాకు బియ్యం ఇవ్వాలని అంటారు. సో రేషన్ లీలలు అని చెప్పేసి అయితే పెట్టారు వీళ్ళు. హెడ్లైన్ చేస్తా ఘాటుగానే పెట్టినప్పటికీ కూడా మరి ఇది లీలలు అయోమయం లాగా కనబడుతుంది. రేషన్ కార్డులకు సంబంధించి తప్పుల తడకగా ముందుకైతే కొనసాగుతోంది. మరి అవి పూర్తి స్థాయిలో ఎప్పుడు క్లియర్ అయితే అనేది కూడా మనం ఎదురు చూడాలి.